ఆ తల్లికి నేను కూడా చేతులెత్తి నమస్కారం పెడుతున్నానమ్మా. anna lezhneva గారు, మీ మాతృత్వానికి, మీ తల్లి ప్రేమకు నేను కూడా నమస్కారం పెడుతున్నాను.
ఆమెకున్న భక్తిని, ఆ తిరుపతి దేవుడి పైన ఉన్న భక్తిని ఆయన ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఎలా చేశారో, తను కూడా తన బిడ్డ గురించి ఎలా మొక్కుకుంది, ఆ కోరిక నెరవేరినందుకు
హ్మ్.
ఆమె యాక్చువల్లీ రష్యాలో పుట్టింది రష్యాలో పుట్టింది మోడర్న్ స్టైల్లో పెరిగింది. ఆ, మన పవన్ కళ్యాణ్ గారికి భార్య అయిన తర్వాత.
ఉంది.
హ్మ్.
ఒక ఎంత ఇండియన్ని ఇష్టపడుతుంది, తిరుపతిలో గుండు చేయించుకోవడం, బాబు గురించి ఆమె మొక్కుకునే కోరిక తీరినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే యూట్యూబ్లో అందరూ అదే చెప్తున్నారు, నాకు కూడా చాలా హ్యాపీ. నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టము.
కొంచెం దగ్గర పెట్టు పవన్.
మా బాబుకి అయితే ఇంకా పిచ్చి, మా చిన్న బాబుకి చాలా ఇష్టము.
ఆ!
సో నా నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను ఆమె అలా చేయడము, ఆమె అనుకున్న కోరిక తీరినందుకు, తీరాలని కోరుకుంటున్నాము.
హ్మ్. హ్మ్. అంటే దీన్ని ట్రెండ్ సెట్ చేయడం అలా చూస్తారా? లేకపోతే ఇంత భక్తిని ఎలా చూస్తారు?
భక్తిని నిరూపించుకున్నారు ఆవిడ.
ఆ!
ఆమెకున్న భక్తిని, ఆ తిరుపతి దేవుడి పైన ఉన్న భక్తిని ఆయన ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఎలా చేశారో, తను కూడా తన బిడ్డ గురించి ఎలా మొక్కుకుంది, ఆ కోరిక నెరవేరినందుకు ఆ బాబు మంచిగా హ్యాపీగా బా హెల్తీగా మళ్ళీ ఉన్నాడు కాబట్టి సో ఆమె ఇవ్వడము చాలా మంచి విషయము.
హ్మ్.
దేవుడు, తిరుపతి దేవుడు మీద ఉన్న ఆమె భక్తి మెచ్చుకోవాల్సిన విషయం.
వీడేంది ఇట్లా తిరుగుతుంది?
ఎందుకంటే ఫారెన్ అమ్మాయి ఉండి అంత ఇష్టపడుతుంది మన తెలంగాణని, మన మన మతాలు వేరు అయి ఉండి
అంటే ఆవిడ ఆవిడ వేరే మతం అయ్యుండి కూడా హిందూ మతం గౌరవించడం.
అంటే ఒక శారీలో కట్ రావడము అండ్ తలనీలా తలనీలాలు ఇవ్వడము, ఒక లేడీస్కి హెయిర్ అనేది చాలా మస్ట్ ఇంపార్టెంట్ యాక్చువల్లీ.
గౌరవించడము. సారీ అవును, ట్రెడిషనల్గా ఉండడము అనేది చాలా మంచి విషయము. ఆమెను చూస్తే కూడా చాలా బాగా అనిపిస్తుంది, పద్ధతులు కూడా చాలా బాగా పాటిస్తారు.
హ్మ్.
సో అన్నదానానికి పదిహేడు లక్షలు ఇవ్వడం మీరు ఎట్లా చూస్తారు?
చాలా హ్యాపీ అండి. నేను ఇచ్చారా?
పదిహేడు లక్షలు అన్నదానానికి ఇచ్చింది యాక్చువల్లీ విరాళంగా.
ఆ! స్వయంగా ఆవిడే అన్నదానం కూడా చేశారు.
ఇంకా ఇంకా ఆమెకి ఇంకా మంచి జరగాలని కోరుకుంటున్నానండి.
హ్మ్.
Okay,
Thank you.
అయితే అయితే తను తను చిన్నప్పటి నుంచి ఏ మతం అయితే ఉందో ఆ మతాన్ని కొంచెం ఆహ్, కించపరిచే విధంగా ఏమైనా చేసిందా అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. దాని మీద
లేదండి, మన నమ్మకం అండి. దేవుడు ఒక్కటే.
హ్మ్. హ్మ్.
మనము మనము పూజించే దాంట్లో ఉంది కానీ దేవుడు ఇప్పుడు క్రిస్టియన్ అయినా ఒకటే దేవుడు.
హ్మ్. హ్మ్.
మనం మొక్కే దాంట్లోనే మనము చేంజ్ చేస్తున్నాం అందరినీ దేవుళ్ళని, కానీ దేవుడు ఒకడే. ఎక్కడున్నా ఆయనని మనం ప్రేర్ మనం చేసే పనులు కూడా దేవుడు ఉన్నాడండి.
హ్మ్.
హ్మ్.
ప్రతి దాంట్లో దేవుడు ఉన్నాడు. మనం మన నమ్మకమే మనకు.
సో, చర్చికెళ్ళాలి, మసీదుకెళ్ళాలి, గుడికెళ్ళాలంటారు.
హ్మ్.
అది గుడికి వెళ్ళాలి అని లేదు, మన నమ్మకం అది.
హ్మ్.
మన మనసులో మొక్కుకోవాలి. ప్రేయర్ అనేది మనం దేవుణ్ణి మనం ఎక్కడ నిల్చుని అక్కడ మొక్కుకోవచ్చు దేవుణ్ణి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అన్ని
దీంట్లో పవన్ కళ్యాణ్ గారి ఆహ్, ప్ర ఇబ్బంది పెట్టడం ఏమైనా ఉందనిపిస్తుందా?
లేదండి, అన్ని వట్టి మాటలు. ఇక ఒక్కొక్కరి ఆలోచనలు ఒక్కొక్కలాగుంటాయి.
హ్మ్.
సో హిందుత్వం గురించి ఆమె చేసింది చాలా బాగుంది, ఆమె నమ్మకం అది.
హ్మ్.
సో క్యాస్ట్ అనేది అది వేస్ట్ మాటలు అవి.
అంటే ఎవరైనా ఊహించారంటారా అసలు అటువంటిది? ఊ మెగా ఫ్యామిలీ ఊహించని విషయాలు చేస్తుంటారు.
ఊహించని విషయం జరిగింది అక్కడ.
హ్మ్. ఊహించ
ఇంకా అసలు మెగా ఫ్యామిలీ ఏంటి, అసలు ఆవిడ అలా చేయడం ఏంటి, తలనీలాలు నీళ్ళలు ఇవ్వడము అసలు చాలా గ్రేట్ అండి
ఆ! లాస్ట్ టైమ్ 'రామ్ చరణ్' గారు మసీదుకెళ్ళినప్పుడు కూడా చాలా కాంట్రోవర్సీ అయింది.
అది.
కానీ వాళ్ళు మె- ఆ, ఉమ్,
తప్పండి. నమ్మకం అది మనది. ఇప్పుడు నేను హిందువుని. నాకు బ- ఎక్కడైనా టెంపుల్ కనబడి చర్చ్ కనబడింది అనుకోండి, ఏదైనా నా మనసులో మొక్కుకుంటాను. అది తీరిందంటే ఆయన- అక్కడికి వెళ్ళి నేను ప్రేయర్ చేసుకోవడం తప్పేముందండి?
ఉమ్,
దేవుడు మనం మన నమ్మకం అది అంతే. మన ఆలోచనలలో తప్పుంది కానీ అన్నీ ఒకటే, దేవుడు ఒక్కడే.
ఉమ్.
అలా అదొక్కటి మీరు కూడా అందరూ అదొక్కటిని మీరు షో చేయండి ఎక్కువ.
అంటే ఆవిడ మంచి మెసేజ్ ఇచ్చిందంటారా లేడీస్కి అందరికీ, హిందువులకి?
ఆ, చాలా మందికి. ఎందుకంటే దేవుడి మీద ఉండే నమ్మకాన్ని ఆమె అక్కడ నే- తీర్చుకున్నది కాబట్టి మీరు కూడా నమ్మితే ఇలా చేయొచ్చు.
తన తల్లితనాన్ని తను నిరూపించుకున్నారు.
హ్మ్.
ఒక బిడ్డ గురించి తను ఎంత మొక్కితే ఆ బిడ్డ తనకు దక్కాడో, నవమాసాలు మోసి కనిపించిన తల్లిగా ఆ బిడ్డకి అంత ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదం నుంచి బయటపడి నా బిడ్డ నాకు దక్కితే చాలు దేవుడా అని ఒక ఆమె అసలు వేరే కంట్రీ, ఆమె వేరే
హ్మ్. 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 అవును. మతం.
దేవుడి గల ఆమె.
హ్మ్.
కానీ అటువంటి ఆవిడ మన పవన్ కళ్యాణ్ గారికి వైఫ్ అయిన తర్వాత, మన పవన్ కళ్యాణ్ గారి ఇంటి కోడలైన తర్వాత, కొణిదెల వారి ఇంటి కోడలైన తర్వాత మన హిందూ సాంప్రదాయాలని ఒలికిపుచ్చుకుంటూ మన హిందూ సాంప్రదాయాల వైపు అడుగులు వేస్తూ, ఏ వెంకన్న స్వామి మన ఇండియా కంట్రీలోనే పెద్ద గాడి లార్డ్ వెంకన్న స్వామికి మొక్కుకొని ఆమె అక్కడ అన్నదానానికి పదిహేడు లక్షలు డొనేట్ చేశారు అంటే చాలా గ్రేట్.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ తలనీలాలు కూడా ఇచ్చారు. అది వీడియోలన్నీ వైరల్ అయినాయి.
హ్మ్.
అన్నదానానికి ఎంత డొనేట్ చేశారనేది వీడియోలు వైరల్ అవ్వలేదు.
హ్మ్.
కానీ ఆవిడ తలనీలాలు ఇవ్వడమే కానీ దేవుడికి మొక్కుకోవడమే కానీ ఇవన్నీ చాలా ఇదైనాయి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఒక మహిళగా, ఒక స్త్రీగా, ఒక మాతృమూర్తిగా, ఒక ఇంటి ఇల్లాలుగా, ఒక ఇంటి కోడలుగా తన కర్తవ్యాన్ని తను నెరవేర్తించుకున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
తన కొడుకు తనకు దక్కితే చాలు అని ఒక మొక్కుకున్నారు కనుక తన తల్లితనాన్ని తను నిరూపించుకున్నారనమాట.
హ్మ్.
కొందరు కొందరు ఉంటారు తల్లులు, మన ఇండియన్ కంట్రీలో ఎవరో ఒక తల్లి ముగ్గురు పిల్లల్ని చంపేసేసేసింది.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
అటువంటి తల్లిగా కాకుండా ఒక బిడ్డకి చిన్న గాయం అయితేనే ఈ తల్లి మనసే కానీ ఈ తల్లి హృదయమే కానీ ఎంత తల్లడిల్లిపోయిందంటే అంత తల్లడిల్లిపోయి తన మాతృత్వాన్ని తను కాపాడుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
హ్మ్.
మన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అంత do amount donate చేయడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
హ్మ్. ఓకే.
దేవుడు తనని, తన బిడ్డని, తన కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తాడని మరీ మరీ కోరుకుంటున్నాను.
హ్మ్. ఓకే. ఆడవాళ్ళకి మెయిన్‌గా అందం అంటే జుట్టు ఎంతగానో ఇష్టపడతారు కదా! సో, మరి తన కొడుకు కోసం తిరుమల వారిని వేడుకొని సో, త మొత్తం తలనీలాలు ఆహ్, సమర్పించారు. దానికేమంటారు?
జుట్టు పోతే మళ్ళీ వస్తుంది. ఒక ఆరు నెలలకో, సంవత్సరానికో, మూడేళ్లకో తన జుట్టు తనకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ తను కనిపెంచుకున్న కొడుకుకి ఏమైనా అయిందనుకో ఆ తల్లి తట్టుకోలేదు కదా, ఆ తల్లి భరించలేదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని చెప్పి తన తలనీలాలను విచ్చి దేవుడి దగ్గర మొక్కుకొని తన బిడ్డను తను కాపాడుకుందనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
దీనికి కూడా ఆమెకి చాలా వరకు హ్యాట్సాప్ చెప్పొచ్చు.
హ్మ్.
ఒక హిందూ మహిళ కాదు ఆవిడ, కానీ మన హిందూ సాంప్రదాయానికి వచ్చి కట్టు బొట్టు అన్నీ మన హిందూ సాంప్రదాయంలో ఉంటూ మన కొణిదెల వారి ఇంటి కోడలుగా కొణిదెల వారి ఇంటికి ఉన్నటువంటి పరువు ప్రతిష్టలనే కాకుండా అన్నిటిని తను కాపాడుకుంటూ వస్తుంది అనమాట.
హ్మ్. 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 ఓకే. ఇలాంటి సన్నివేశం ఎప్పుడైనా చూసారా?
చిరంజీవి గారు
అంటే వేరే కంట్రీ వాళ్ళు ఇలాగ వచ్చి మన సంప్రదాయాల్ని పుణికిపుచ్చుకోవడం గాని.
చూడలేదు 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 చూడలేదు
తలనీలాలు తీసుకోవడం కానీ, ఒక శారీలో వాళ్ళు రావడం కానీ.
హ్మ్.
చూడలేదు చూడలేదు. వేరే కంట్రీ వాళ్ళు మన ఇండియన్ కంట్రీకి వచ్చి మన ఇండియన్ కంట్రీ మహిళల సాంప్రదాయాన్ని పుణికిపుచ్చుకోవడం నేను ఎక్కడా చూడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈవిడ ఇటువంటి సాంప్రదాయాలకి ప్రాధాన్యత ఇచ్చి ఏ మంచిగా బాగా దేవుడికి మొక్కుకొని తన బిడ్డను తను కాపాడుకుందనమాట.
హ్మ్. హ్మ్.
ఆ తల్లికి నేను కూడా చేతులెత్తి నమస్కారం పెడుతున్నానమ్మా.
ఓకే. హ్మ్.
anna lezhneva గారు, మీ మాతృత్వానికి మీ తల్లి ప్రేమకు నేను కూడా నమస్కారం పెడుతున్నాను.
Thanks.
అలా చాలా బాగా అనిపించింది. యాక్చువల్లీ ఆమె కొండ ఎక్కేటప్పుడే డిక్లరేషన్ పత్రం మీద సైన్ పెట్టారు. ఫస్ట్ తను చేయాల్సిన ఒక కార్యక్రమం అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే తన కుమారునైనటువంటి మార్క్ శంకర్కు చిన్న ఇన్సిడెంట్ జరిగింది. I mean చిన్నది కాదు, భారీ మొత్తంలో జరిగింది. దానికి ఆమె ఒక ముక్కుబడి మొక్కింది. శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి అనేటువంటి ఆ వెంకటేశ్వర స్వామికి ఒక ముక్కుబడి మొక్కి ముడి ముడి కట్టేసి, I mean ముడి అంటారు దాన్ని, మొక్కుబడి ముడి. ఆ ముడి కట్టేసింది. అది తల నీళ్ళలు సమర్పించి సాంప్రదాయబద్ధంగా చీరకట్టులో వచ్చి ఏం చేసిందంటే తను మొక్కుని మొక్కుబడిని తీర్చుకుంది. ఇంకోటి ఏంటంటే తన కుమారుడు బాగుండాలని చెప్పేసి అన్నదాన కార్యక్రమం కూడా చేసింది. ఆ అన్నదాన కార్యక్రమం భారీ మొత్తంలో పదిహేడు లక్షల రూపాయలు అమౌంట్ ఇచ్చేసింది. సో మా వదిన గారైనటువంటి anna lezhneva గారికి నమస్కారం అండి, బాగా చేశారు.
సో లేడీస్కి జుట్టు అనేది చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ థింగ్.
అవును అవును.
సో వచ్చి అట్లా తలనీలాలు సమర్పించడం అనేది ఒక లేడీగా ఎట్లా చూస్తారు మీరు సెలబ్రిటీగా?
ఒకటండి, ఇప్పుడు ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి అనేది నిలువు దోపిడి అనేది కామన్. వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడి చేయకపోతే సంతోషము, తనలో ఉన్నటువంటి కొంత బాధ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నిలువు దోపిడి చేయకపోతే ఇంటికి వచ్చినా కూడా మనకు కొన్ని కష్టాలు ఉంటాయి అట్లే. సో ఆమె ఏం చేశారంటే anna lezhneva గారు మొత్తం నిలువు దోపిడి చేశారు.
దగ్గర పెట్టుకో.
ఆ నిలువు దోపిడిలో తలనీళ్ళు అనేది కంపల్సరీ. శ్రీ వెంకటేశ్వర స్వామికి వెళ్ళినప్పుడు, మేము మామూలుగా వెళ్ళినప్పుడే, మేము కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులం, మామూలు భక్తులం కాదు. తరతరాల నుంచి దాదాపు వంద రెండు వందల సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతలు వాళ్ళ తాతలు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు. ఎప్పుడైనా సరదాగా వెళ్ళినా కూడా మేము మొక్కుబడిగా ఈ తలనీళ్ళు ఇచ్చేస్తాం. సో ఇప్పుడు ఆమె ఏంటంటే మొక్కింది కాబట్టి కంపల్సరీ అలా. నా లేడీస్కు వెంట్రుకలు ఇంపార్టెంట్, జుట్టు ఇరవోసుకుని ఇంపార్టెంట్ అంటే కాదండి. వెంకటేశ్వర స్వామి దగ్గర కంపల్సరీ ఇవ్వాలి.
సో ఇప్పుడు
anna lezhneva గారు అవన్నీ పట్టించుకోలేదు. వెంట్రుకలు అనేది మళ్ళీ వస్తాయి కదా, అంతే.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి భార్యగా, ఏపీ డిప్యూటీ సీఎం why వైఫ్గా, సో ఆమె సింప్లిసిటీని ఎట్లా చూడొచ్చు?
అవును
అన్న వడ్డించే దగ్గర కానీ ఆ దర్శనం చేస్తుంది ఒక మాట మాట్లాడలేదు, హడావుడి లేదు, ఎట్లా చూడొచ్చు?
అవును అవును అవును.
ఏంటంటే ఇప్పుడు ఆమె యాక్చువల్లీ రష్యాలో పుట్టింది, రష్యాలో పుట్టింది, మోడర్న్ స్టైల్లో పెరిగింది. మన పవన్ కళ్యాణ్ గారికి భారీగా అయిన తర్వాత అంతా మొత్తం మార్చేశారు. తన నెగిటివిటీ కానీ, తన యాటిట్యూడ్ కానీ, తనలో ఉన్నటువంటి ఆ మోడర్న్ స్టైల్ కానీ మొత్తం చేంజ్ చేసేసి ఓ ఇండియన్ స్టైల్లో ఇలా ఉంటుంది కదా అని చెప్పి అదే ఫాలో అయింది. ఆమెకు నచ్చింది ఆ ఫాలో అయింది. Indian modern style, Indian fashion అంతా నచ్చేసరికి అలానే ఫాలో అయిపోయి తన కుమారునికి యాక్సిడెంట్ అయితే అది మొక్కుబడితో తీర్చేసుకున్నారు. సో దానికి మంచి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. సో సింప్లిసిటీకి మా anna lezhneva గారి వదినకు సింప్లిసిటీకి నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నానండి.
మొన్ననే మనం ఒక వీడియో చూసాం. ఒక తల్లి ముగ్గురు పిల్లల్ని చంపేసిందని చెప్పేసి.
అవును
సో, మన దేశస్తురాలు ఒక ముగ్గురు పిల్లల్ని చంపేసింది. పరాయి దేశస్తురాలు ఆమె ఒక కొడుకు కోసం వచ్చి మొక్కు తీర్చుకోవడం అనేది ఒక ఒక తల్లి ఆవేదన ఎట్లా చూస్తారు మీరు?
అవును ఆమెను చాలా అదే చెప్పాను కదా, ఇప్పుడే చేతులెత్తి నమస్కారం పెట్టాను. anna lezhneva గారు లాంటి వాళ్ళు ఇంకా ఇంకా చాలా మంది రావాలి మన దేశంలోకి. పరాయి దేశం నుంచి రావాలని కోరుకోవట్లేదు. పరాయి దేశం వాళ్ళు మన దేశంలో నుండి వస్తే మన దేశాన్ని ఉన్నటువంటి సాంప్రదాయాలు, కల్చర్ను మస్తు ఇష్టపడాలి. ఇష్టపడింది కాబట్టి ఆమె అలా మారింది. ఇంకోటి ముగ్గురు పిల్లలు చంపడం అనేది ఏంటంటే గెట్ టుగెదర్లో ఆమె ఏం చేశారంటే పాత ఫ్రెండ్స్, పాత ప్రియుడిని కలిసేసి వాడు ఏం చేశాడంటే నాతో వచ్చేటప్పుడు పిల్లలు ఉండకూడదు అన్నాడు.
అవును.
ఈ దరిద్రపురాలు ఏం చేసిందంటే పిల్లలు ఉంటే ఎట్లయితుందని చెప్పేసి ఆమె చంపేసింది.
ముగ్గురు పిల్లలు.
ఇంకో విషయం ఏంటంటే అతనికి పాపం ఇప్పుడు పిల్లలు చంపిన విషయంలో అతనికి రెండో భార్య
హ్మ్.
ఆయన ఆల్రెడీ పాపం పిల్లలు ముగ్గురు పిల్లలు చంపేసి బాధపడిపోతున్నారు. సో ఇలాంటి ఆమె ఉన్నబట్టి మన దేశం చేసుకున్న ఒక పాపం.
అవును.
సో ఇంకో పాపం ఏంటంటే ఆ దరిద్రపు గాడు ఒకడు ఉన్నాడు శివ అని, ఆడు ఈమెను ఈమెను ప్రేమించడం ఇంకా పెద్ద పాపం, రమ్మనడం ఇంకా పెద్ద పాపం, పిల్లలు లేకుండా చేయడం అనేది ఇంకా పెద్ద పాపం.